ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ఊహించినంత ధనం నీ చేతికి అందుతుంది. ఈ అమావాస్య పూర్తయ్యేలోపు నువ్వు శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ అమావాస్య పూర్తయ్యేలోపు నీ చేతి నిండా డబ్బుల వర్షాన్ని తప్పకుండా కురిపిస్తానమ్మా. నేను చెప్పినటువంటి సందేశాన్ని విని అందులో నువ్వు కొంత అర్థాన్ని తప్పకుండా ఆలకించు. ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నీపై తప్పకుండా ఉంటుందా తల్లి. నువ్వు అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. శుభవార్త తప్పకుండా వింటా తల్లి. నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. తప్పకుండా విను. నీ బాధేటో నాకు తెలుసమ్మా. నన్ను చూస్తూ కూడా ఎప్పుడు కూడా ఇలా కష్టాలు కన్నీళ్ళు శాశ్వతం కాదని చెప్తూనే ఉంటావు కదా. సరే బాబా, నేను మాత్రం పిచ్చిదానిలా పిచ్చివాడిలా మాత్రం ఓర్పు సహనం అనుకుంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తున్నాను. నువ్వు మాత్రం కేవలం ఇలా సందేశాలు అందిస్తూ ఉండు. వాటిని మాత్రం మీరు అమలుపరచొద్దయ్యా. ఏంటో నాకు వచ్చే కోపాన్ని నేను నన్ను నేను సముదాయించుకోలేకపోతున్నాను తండ్రి. బాధతో అసలు నేను ఏం మాట్లాడుతున్నానో ఏమంటున్నానో నాకే తెలియడం లేదు తండ్రి. అదే కోపంలో మిమ్మల్ని ఏమంటున్నానో అస్సలు అర్థం కావడం లేదు. ఒకవేళ నా జీవితంలో ఈ బాధలు కష్టాలు కనుక తొలగకపోతే అన్నీ నీకు ముందే తెలుసు కాబట్టి నన్ను అసలు ఈ భూమి మీదకి రాకుండా చేయాల్సిందే. అంతేకాని ఇలా ప్రతి క్షణం కూడా చిత్రవద చేస్తున్నావు. ఆలోచనతో బాధలతో ఎంతో దుఃఖంతో నిండిపోయి చాలా బాధగా ఉంది బాబా. ప్రస్తుతం నువ్వు ఏమి చెప్పినా కూడా వినే స్థితిలో కూడా లేను. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి అంటే బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తున్నానని కూడా నీకు కూడా తెలుసు కదా తండ్రి. వారిలోనైనా సరే సంతోషాన్ని వెతుక్కుంటూ వస్తున్నాను.
ఏది చేసినా ఎంత కష్టం వచ్చినా పిల్లల ఆనందాన్ని చూడగానే నాలో ఉన్న ఆ సహనమంతా కూడా తొలగిపోతుంది. అలాంటి నాకు ఎందుకు బాబా అడుగడుగునా ఇలాంటి కష్టాలు? ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి చూసినా అన్నీ సూటిపోటి చూపులు, మాటలు, దుఃఖం నాలో ఉన్నప్పటికీ నా పిల్లల కోసమే నేను బ్రతుకుతూ వస్తున్నాను. ఎంత కష్టం చేసినప్పటికీ కూడా నాకు మాత్రం సరైనటువంటి గుర్తింపు లేదు, కష్టానికి తగినటువంటి సమయం లేదు. ఇలా ఎన్ని రోజులు తండ్రి ఈ విధంగా బ్రతుకుతూ ఉండాలి? నేను ఏ జన్మలో ఏ పాప ఫలితమో నా జీవితాన్ని అంధకారంగా మిగిల్చేస్తావా? అయినా నా బిడ్డలను చూసుకునైనా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నా తండ్రి. నాకు తెలిసినటువంటి వృత్తిని నేను చేస్తూ వస్తున్నాను. కానీ నా బిడ్డలకి చక్కని భవిష్యత్తుని ఇవ్వగలననే నమ్మకం నాకైతే లేదు. ఎందుకో ఎంతో మోయలేనటువంటి పెద్ద భారాన్ని నాపైన మోపావు. ప్రతిరోజు రాత్రులు నిద్ర పట్టకుండా నాలో నేనే ఎంతగా ఏడుస్తున్నానో, నరక యాతన పడుతున్నా తండ్రి. తెలిసి చూస్తూ ఇలా మౌనంగా ఎందుకుంటున్నావు? నేనేమి ఆశగా ఏది అడిగిందే లేదు కదా. నా కన్నిటిని మిగిల్చినటువంటి బంధాన్ని కూడా తిరిగి మరలా కావాలని ఎప్పుడు కూడా కోరుకునే లేదు. వేరే వారి సొమ్ము పైన ఆశపడిందే లేదు. అలాగే నా ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలో నేను చిన్నచూపు అవలేని తండ్రి. నువ్వు నాలో కొలువై ఉన్నావు. నేను చేసే కష్టం నీకు కనిపించడం లేదా తండ్రి? ఇదంతా చూసి మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వు ఏం చేసినా ఎంతవరకు కూడా నాకు న్యాయం చేయలేదు తండ్రి. నాకు ఎప్పుడు కూడా అన్యాయమే జరుగుతుంది బాబా. ఎలాంటి సుఖాలు కూడా నా ముందు ఉండడం లేదు. ఎప్పుడూ ఒక కష్టం తీరిపోయిన తర్వాత ఇంకొక కష్టం వస్తూనే ఉంది. అలా వచ్చి నన్ను మరింతగా బాధ చేస్తూనే ఉంది. ఎప్పుడు కూడా ఇల్లుని, పిల్లల్ని, ఎప్పుడు ఈ బాధ్యతలతోనే నా సమయం అంతా గడిచిపోతుంది తండ్రి. నా జీవితంలో కొంచెం ఊరటనిచ్చే ఆనందాన్ని కూడా నువ్వు ఇవ్వలేవా తండ్రి? ఒక్కరోజైనా ఆనందంగా గడిపే క్షణాలైనా లేవా బాబా అని ఎంతగానో బాధపడుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, నువ్వు నన్ను ఏదైతే అడిగావో ఆ కార్యంలో నా ప్రయత్నం కొనసాగుతుందమ్మా. నీ చెంతకు చేరేదానికి ఇంత ఆలస్యం జరుగుతుంది. నీ గురించి, నీ కోరిక గురించి నిన్ను మర్చిపోలేదు. నా ప్రయత్నం అంతా కూడా నీ బంగారు భవిష్యత్తు అందించడానికేనమ్మా. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన చెడు రోజులు దూరం కాబోతున్నాయి. నీకు, నీ కుటుంబానికి నా ఆశీర్వాద బలం నిండుగా ఉందమ్మా. నువ్వు దేని గురించైతే బాధపడుతూ ఉన్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం కాబోతున్నాయి. నా మీద పెట్టుకున్న నమ్మకానికి, ప్రేమకి నేను ఎప్పుడు కూడా వదులుకోనమ్మా. నువ్వు ఎన్ని బాధలు అనుభవించినా నువ్వు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోమ్మా. భగవంతుడు ఎప్పుడు కూడా నీవు కష్టాలకి గురి కావాలని, నువ్వు బాధలు అనుభవించాలని మాత్రం అలా కష్టాలు నీకు ఇవ్వడు. కేవలం నీ కర్మానుసారం పాప పుణ్యాలు ఆధారంగా నువ్వు ఈ సమయంలో చేస్తున్న పనుల వల్ల మీకు మీరే కోరి కష్టాలు తెచ్చుకుంటారు. అంతేకాని ఆ భగవంతుడు తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా కష్టాలు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోడు. ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది బిడ్డ.
ప్రతి అర్థం వెనక అంటే ప్రతి కష్టం వెనకతల ఒక సుఖం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు సుఖాన్ని అనుభవించే సమయం నీ తలుపు తట్టబోతుంది. ఇక నువ్వు పట్టిందల్లా బంగారం కాబోతుందమ్మా. నీ జీవితంలో ఒక మంచి సంఘటన జరుగుతుంది. నీకు దూరమైన అవకాశాలన్నీ కూడా నీ దగ్గరికి చేరుకుంటాయి బిడ్డ. ఒకదాని తర్వాత ఒకటి నీ చెంతకు చేరి నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుస్తుంది. ఈ అవకాశాన్ని మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్న స్థానానికి చేరుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం నువ్వు చాలా బాగా గుర్తుంచుకో బిడ్డా. నీ నాన్న ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నా ఆశీర్వాద బలం ఉంటుంది బిడ్డా. నీ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు దూరం చేసే బాధ్యత నాది. నీకు మంచి రోజులు జీవితం అందించడమే నా లక్ష్యం బిడ్డా. సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నీ సాయి తండ్రికి ఏమి చేయాలో నీకు తెలుసు కాబట్టి నువ్వు నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేస్తూ ఉండు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం నేను నీకు అందిస్తానమ్మా. ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు, బాధపడవద్దు, ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు, నమ్మకాన్ని కూడా కోల్పోవద్దమ్మా. ధైర్యం నమ్మకం ఉన్నప్పుడే నీ విజయం అనేది ఇంకా ఇంకా తొందరగా వస్తుంది బిడ్డ. అన్ని వేళ కూడా కాపాడుతూ ఉంటుంది. ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవరూ ఊహించుకోలేరు కదా. నువ్వు ఏ అవకాశాన్ని కూడా దూరం చేసుకోకూడదు. అన్నీ అందిపుచ్చుకుని సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిదంటూ ఏమీ ఉండదమ్మా. నీకు అలాంటి అవకాశాలు నీ చెంతకు రాబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అఖండ ఐశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉండబోతున్నారు. ఇది నా ఆశీర్వాదం అమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.